ఓ జంట ప్రేమ వ్యవహారం రెండు కుటుంబాల మధ్య ఘర్షణలకు దారితీసింది. ఈ ఘటన Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం మైసన్నగూడెంలో జరిగింది. అక్కంపేట గ్రామానికి చెందిన ఆళ్ల గణేష్, పారేపల్లి తన్విత ఐదు రోజుల క్రితం ఇంటి నుంచి వెళ్లిపోయి ప్రేమ వివాహం చేసుకున్నారు. దీంతో యువతి కుటుంబీకులు తమ కూతురును చూపించాలంటూ రెండు రోజులుగా యువకుడి బంధువులను ప్రశ్నిస్తున్నారు. యువతిని మైసన్నగూడలో దాచినట్లు సమాచారం రావడంతో మైసన్నగూడెంలోని యువకుని బంధువుల ఇంటికి చేరుకొని సోదాలు చేశారు. ఆచూకీ తెలియకపోవడంతో ఇంట్లో వస్తువులను పగలగొట్టి వారిపై దాడి చేసినట్లు యువకుడి బంధువులు ఆరోపిస్తున్నారు. ఇరవై ద్విచక్ర వాహనాల్లో సుమారు వంద మందికి పైగా వచ్చి తమపై పెట్రోల్ పోసి దాడి చేశారని ఆరోపిస్తున్నారు. దాడిలో గాయపడ్డవారు జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బాధిత గ్రామస్తులు ఆసుపత్రి వద్దకు పెద్ద ఎత్తున చేరుకోవడంతో ఆసుపత్రి ప్రాంగణంలో ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు చేరుకొని జనాలను చెదరగొట్టారు. ఈ నేపథ్యంలో గణేష్, తన్విత పురుగుల మందు తాగి చనిపోతున్నట్లు సెల్ఫీ వీడియోను పంపారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని వారిని గాలిస్తున్నారు.
సార్ మా తమ్ముడు లోపల ఉన్నాడు. పాపను వేసుకుని మేము ఇక్కడ కూర్చున్నాం. అక్కంపేట అంటే వాళ్ళు ఒక యాభై మంది వచ్చారు. లోపల మొత్తం మేము ఇక్కడ కూర్చున్నాం కానీ ఇదంతా పెట్రోల్ పోసేసారు. లోపల కూర్చున్నాడు మా తమ్ముడు కూర్చున్నాడు సార్. ఆడిని లాక్కెళ్ళిపోయి ఆడి మీద పెట్రోల్ పోసేస్తుంటే ఆడు ఒక అగ్గిలైట్లు వెలుగుతుంటే ఒక అబ్బాయి వచ్చి అది లాక్కున్నాడు సార్. లాక్కుని వాడిని తోటలోకి లాక్కెళ్ళిపోయారు. ఎవ్వరు లేరు, ముగ్గురు ఆడవాళ్ళు మాత్రమే ఉన్నాం, ఎవ్వరు లేరు. అందరూ లాక్కెళ్ళిపోయి తోటలోకి లాక్కెళ్ళిపోయి యాభై మంది పట్టుకున్న తమ్ముడిని కొట్టడానికి ట్రై చేశారండి. కొట్టేశారు, పట్టుకుని అక్కడ తోటలో పట్టు కొట్టేశారు. ఆడు తప్పించుకుని వచ్చి కారు వేసుకుని పారిపోదాం అనేసి కారు ఎక్కేసరికి ఒకడు ఎవరో సార్, అతని పేరు నాకు తెలియదు, అక్కంపేట అంట. ఎక్కేసరికి ఆడు గుణపం పట్టుకుని కారులో కూర్చున్న వాడు గుణపం పొడి పొడిచేసేసారు. అక్కడి నుంచి పారిపోయిన తమ్ముడు మళ్ళీ లాక్కెళ్ళిపోతుంటే మళ్ళీ మేమంతా లాక్కుని లాక్కొచ్చుకుంటుంటే యాభై మంది కూడా మా ఇంటి నిండా చూడండి సార్ ఒకసారి. మొత్తం ఆడోళ్ళని కాకుండా మగోళ్ళని కాకుండా చిన్న పిల్ల ఉయ్యాల్లో ఉన్న పిల్లని తీసుకుని కింద పడేసేసారు. మా అమ్మగారిని చెయ్యి మొత్తం కొరికేశారు సార్. ఆడవాళ్ళు అని కూడా చూడకుండా ఎక్కడ పడితే అక్కడ పట్టుకుని కొట్టేశారు సార్. వాళ్ళంతాను బట్టలు మొత్తం చింపేశారు. ఇప్పుడు మీకు అవి కూడా నేను చూపించుదును. ఆ బట్టలు కూడా బయటికి వెళ్ళారు ఆడవాళ్ళు, బట్టలు చింపేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తొక్కేశారు సార్ మొత్తం. మాకు పోలీస్ ప్రొటెక్షన్ కావాలి, మా తమ్ముడికి పోలీస్ ప్రొటెక్షన్ కావాలి సార్.
పోలీసుని గతంలో కలిసారమ్మా?
కలిసాం సార్ మేము.
ఏమన్నారు?
మేము Eluru వెళ్ళారు, అక్కడ కేసు పెట్టారు. జంగారెడ్డి కూడా వచ్చారు, అక్కడ కేసు పెట్టారు. ఆ పిల్ల తరపు వాళ్ళని రమ్మంటుంటే వాళ్ళు రావట్లేదు, వాళ్ళు మొత్తం రావట్లేదు సార్. అసలు ఎవరు లేని సార్ ఆ టైంలో చూసి నా తమ్ముడి మీద అటాక్ చేశారు సార్.
ఎందుకు మీ తమ్ముడి మీద అటాక్ చేశారు? కారణం ఏంటి?
మా తమ్ముడి మీద డౌట్ సార్.
వాళ్ళు ఎక్కడ ఉన్నారనేది కూడా మా తమ్ముడు తెలియదు.
మీ తమ్ముడికి వాళ్ళు ఏమవుతారు? భార్య భర్తలు పెళ్లి చేసుకున్న వాళ్ళు.
రిలేటివ్స్ సార్. వాళ్ళకి అక్కంపేట సార్. వాళ్ళకి వెనకమాల ఎవరు లేరు. ఆ పిల్లోడు వాళ్ళ అమ్మాయి ఉంటారు. వాళ్ళకి ఎవరు లేరు. ఉన్నదల్లా మేమే. వాళ్ళు మా దగ్గరే ఉంటారేమో అనేసి మా తమ్ముడి మీద డౌట్.